హై ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ముత్యాల దగ్గరికి వచ్చి రూప ఈ విధంగా అంటూ ఉంటుంది, రాజుకి నాకు పెళ్లి జరిగిన సంగతి మీకు తెలియదా? రాజు నా మెడలో కట్టిన తాళి ఉండగా మీరు రాజుకి సీఎం గారి కూతురు శ్వేతతో ఎలా పెళ్లి చేస్తారు అని చెప్పి ముత్యాలు చేయి పట్టుకొని ఇక రూప అడుగుతూ ఉంటుంది. ముత్యాలు షాక్ అయిపోతుంది. మరి రాజు అలాగే శ్వేతకి జరిగే నిశ్చితార్థంలో రూప ఎటువంటి పాత్ర పోషించబోతుంది? మరి నిజంగా రూప రాజు శ్వేతల ఎంగేజ్మెంట్ని జరుగుతుంటే అలా చూస్తూ ఉండగలదా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రూపకి ఎలాగైనా సరే రాజు శ్వేతకి నిశ్చితార్థం ఏర్పాట్లు చేశారన్న సంగతిని చెప్పాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ రేణుక అలాగే గౌతమ్ మాత్రం కావాలనే రూపకి వర్క్ ఇచ్చి రూపని వెళ్లకుండా ఆపేస్తారు. రాజు మాత్రం పాపం రూప కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాడు. లెటర్ కూడా రాస్తాడు. తర్వాత తన ఫైల్లో పెట్టి లెటర్ని ఇవ్వగానే రూప చూసుకోకుండా లెటర్ని కింద పడేసి వెళ్ళిపోతుంది. అది చూసిన గౌతమ్ లెటర్ అంతా కూడా చదివేస్తూ ఉంటాడు. రూప, నాకు శ్వేతకి రేపు నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు రూప, ఏదో ఒకటి చేసి ఈ నిశ్చితార్థాన్ని ఆపేయాలి అని ఈ విధంగా రాజు ఇక రూపకి పేపర్లో రాసిందంతా కూడా గౌతమ్ చదివి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. అంటే రూప వచ్చి నీ నిశ్చితార్థాన్ని ఆపేస్తుందని కలలు కంటున్నావు అనుకుంటా, అది ఎప్పటికీ జరగదు. రూపకి నువ్వు సలహా ఇవ్వమని రాశావు, అది రూప వరకు చేరలేదు. రూప ఇంకా ఎలా నీ పెళ్ళి ఆపాలని నిశ్చితార్థం ఆపాలనుకుంటుందో నేను కూడా చూస్తాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు గౌతమ్. ఇకపోతే రూప చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. అసలు రాజు నాతో ఏం చెప్పాలనుకున్నాడు? ఏదో చెప్పాలనుకున్నాడు కానీ చెప్పలేకపోయాడు. ఆ గౌతమ్ రేణుకలు కావాలనే నన్ను రాజుని దూరం చేస్తున్నారు. అయినా రాజుని అంతగా నాతో మాట్లాడాలని ఎందుకు అనుకున్నాడు? నా కోసం ఎంతలా ఎప్పుడూ రాజు ఎదురు చూడలేదు. ఏదో చెప్పాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది రూప. ఇక వెంటనే రాజు నించునే దగ్గరికి వచ్చి రూప నించుని రాజు కోసం చూస్తూ ఉంటుంది. రాజు ఇక ఎలాగైనా రూపకి ఈ విషయాన్ని చేరవేయాలని లెటర్ అంతా కూడా రాస్తాడు. లెటర్ రాసి రూపకి చూస్తూ ఉంటాడు. రూప రాజు వైపు చూస్తూ ఉంటే రూప ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏదో చెప్పాలన్నావు కదా, ఏంటి రాజు అనగానే, అమ్మాయి గారు మీకు లెటర్ విసిరేస్తున్నాను, దాన్ని చదవండి అని చెప్పగానే సరే రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. వెంటనే ఇక రాజు లెటర్ విసిరేయగానే రూప ఇక ఆ లెటర్ని తీసుకోబోతూ ఉంటుంది. అప్పుడే ముత్యాలు వచ్చి అయ్యా రాజు అని పిలవగానే రాజు వెళ్ళిపోతాడు. సరే రాజు నువ్వు వెళ్ళిపో అని చెప్పి రూప అనగానే అటు నుంచి వచ్చిన విజయాంబిక రూప కాళ్ళ దగ్గర పడిన పేపర్ని తీసుకొని చదవబోతూ ఉంటే రూప షాక్ అయిపోతుంది. అత్తయ్య అది అని అంటూ ఉంటే, ఏంటి రూప ఇంట్లో ఎవరికీ తెలియకుండా నువ్వు ఎలగబెట్టే ఇది ఇది ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు అని చెప్పి ఈ విధంగా అంటూ వెంటనే ఈ విషయాన్ని మీ నాన్నతో చెప్పమంటావా అని చెప్పి రూపని విజయాంబిక బెదిరిస్తూ ఉంటుంది. వద్దత్తయ్య వద్దు అని చెప్పి రూప అంటూ ఉంటే, అయినా ఈ లెటర్లో ఏముంది అని చెప్పేసి వెంటనే ఇక ఆ లెటర్ తీసుకొని చదువుతూ ఉంటుంది విజయాంబిక. రేపు నాకు సీఎం గారి కూతురు శ్వేతతో నిశ్చితార్థం జరగబోతుంది. ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆపాలి అమ్మాయి గారు, ఈ నిశ్చితార్థాన్ని ఆపాలి అని చెప్పి రాజు రాసిందంతా కూడా మొత్తం కూడా చదివేస్తూ ఉంటుంది విజయాంబిక. వెంటనే ఇక ఆ లెటర్ని చింపి రూప ముఖాన్ని విసిరేసి ముందు లోపలికి పద అని చెప్పి రూపని లాక్కొని వెళ్ళిపోతుంది విజయాంబిక. ఇకపోతే రాజు మాత్రం రూప ఆ లెటర్ చదువుతుందని ఏదో ఒక విధంగా రాజుకి సలహా ఇస్తుందని పాపం రాజు ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆ విషయం మాత్రం రూపకి తెలియదు. ఇకపోతే ఇంట్లో కూర్చొని రూప ఏడుస్తూ ఉంటుంది. రాజు నాతో ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. ఉదయాన్నే ఆఫీస్లో ఆ రేణుక గౌతమ్ వల్ల చెప్పలేకపోయాడు. ఇప్పుడేమో ఈ అత్తయ్య రాజు రాసిన లెటర్ అంతా కూడా చింపేసింది. ఇంతకు రాజు ఆ లెటర్లో ఏమి రాసి ఉంటాడబ్బా అని చెప్పి రూప దీనంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా కూడా రూపకి మాత్రం ఆ విషయం అర్థం కాక తల బాదుకుంటూ ఉంటుంది. రాజు ఏదో చెప్పాలనుకున్నాడు, ఇప్పుడు ఎలా అది తెలుసుకోవడం అని చెప్పి రూప ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆఫీస్లో జరిగిందంతా కూడా రేణుక ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. నాకు రాజుకి పెళ్లి చేస్తానని చెప్పి నువ్వు ఇప్పుడు ఆ సీఎం గారి కూతురికి రాజుకి పెళ్లి చేయాలని చూస్తావా, అది ఎలా కుదురుతుందత్త అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది రేణుక. ఏది ఏమైనా రాజుని రూపని దూరం పెట్టమని నాకే చెప్తావా, అది ఎలా సాధ్యం? నేను రూపారాజులు విడిపోకుండా ఉండాలని ఏమైనా కాపలా కాస్తున్నానా? లేదు కదా. ఆ రాజు రూపలు కలవకుండా ఉండాలని నేను కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. కానీ ఆ రాజు రూపం మాత్రం ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఏది ఏమైనా సరే రాజుని రూపని కలవకుండా నేను చూసుకుంటాను. కానీ రాజుకి అలాగే శ్వేతకి నిశ్చితార్థం నువ్వెలా చేస్తావో అది కూడా చూస్తానత్త అని చెప్పి ఈ విధంగా రేణుక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే గౌతమ్కి ఫోన్ చేసి రేణుక ఈ విధంగా అంటూ ఉంటుంది. చూసావా గౌతమ్, ముత్యాలత్త ఎంత పెద్ద పొరపాటు చేస్తుందో. దుబాయ్ వెళ్లే ముందు రాజుకి నాకు పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన అత్త దుబాయ్కి వెళ్ళి వచ్చి లక్షలు సంపాదించేసరికి నా ఊసే మర్చిపోయింది. రాజుకి నన్ను దూరం చేసి ఆ సీఎం కూతురు శ్వేతకి రాజుకి పెళ్లి చేయాలని చూస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏది ఏమైనా నాకు రూపకి లైన్ క్లియర్ అయిపోయింది రేణుక, నువ్వు కూడా త్వరగా లైన్ క్లియర్ చేసుకుంటే బాగుంటుంది అనగానే, అవును గౌతమ్, వీలైనంత త్వరగా లైన్ క్లియర్ చేసుకోకపోతే ఇక నేను రాజుని ఎప్పటికీ సొంతం చేసుకోలేను అని చెప్పి ఈ విధంగా రూప అంటూ ఉంటుంది. ఇకపోతే రాజు కూడా రూపకి లెటర్ అందిందా లేదా, అసలు అమ్మాయి గారు ఆ లెటర్ చదివారా లేదా అని చెప్పి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే ఉదయాన్నే నిశ్చితార్థానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రూప ఆఫీస్కి వెళ్ళి రాజు కోసం చూస్తూ ఉంటుంది. రాజు ఎంతసేపటికి ఆఫీస్కి రాకపోవడంతో మురుగన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీకు ఇంకా ఈ విషయం తెలియదా? అయినా నీకు రాజుబాబు చెప్పే ఉంటాడనుకున్నానే, చెప్పలేదా? ఈరోజు ముత్యాల అమ్మగారు రాజుబాబుకి అలాగే బాస్కి అలాగే శ్వేతకి నిశ్చితార్థం జరిపిస్తున్నారు అని చెప్పగానే రూప షాక్ అయిపోతుంది. ఏంటి బాబా ఇది, నా మెడలో రాజు కట్టిన తాళి ఉండగా రాజుకి మరో అమ్మాయితో నిశ్చితార్థం ఎలా చేస్తారు అని చెప్పి రూప పరిగెత్తుకుంటూ వచ్చి ముత్యాలని నిలదీసి అడుగుతూ ఉంటుంది. రాజు షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే రూప ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ముత్యాలు రూపపై చెయ్యెత్తడంతో రూప ముత్యాలు చేపట్టుకొని, రాజుకి నాకు పెళ్లి జరిగిన సంగతి మీకు తెలుసు కదా, అయినా రాజుకి నన్ను దూరం చేయాలని ఎందుకు చూస్తున్నారు? ఎప్పటికైనా రాజు నా మెడలో తాళి కట్టిన భర్తగానే నేను ఆయన భార్యగానే ఉండాలి, అంతేకాని మీరు ఎంత చేసినా నన్ను రాజుని విడదీయలేరు అని చెప్పి రూప ఇక ముత్యాలకి శపథం చేస్తుంది. మరి ఇక నిజంగా నిశ్చితార్థం ఆగిపోతుంది.